ఈ ఉదయకాలమున వాక్యము మీరు వింటున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రతిరోజు కూడా వాక్యం వినండి, ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మా సంఘం ప్రార్థన చేస్తూ ఉంది. మీరు కూడా మా సంఘం కొరకు, నా కొరకు ప్రార్థన చేయండి. ప్రతి విషయంలో దేవుడు జయాన్ని ఇవ్వాలని ఈ ఉదయకాలమున దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము. బైబిల్లో నుండి యెషయా రాసిన గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయములో కొన్ని వచనాలు కాడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. అది చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టెలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడును జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన కృపంట నిన్ను విడిచిపెట్టదంట. ఆయన కృప నీకెంతగానో శ్రేష్టముగాను ఆశీర్వాదకరముగాను చేసిదట. మీరు గమనించండి, ఈ రోజున దేవుని కృప ప్రతి ఒక్కళ్ళకి కావాలి. ఆయన కృప ప్రతి ఒక్కళ్ళు అనుభవించాలి. ఆ కృపలో ఎన్నెన్నో మేలులు, ఆశీర్వాదాలు ఉన్నాయి. అయితే ఆ కృపని మనల్ని విడిచిపెట్టకుండా పోవాలి. మనల్ని విడిచిపెట్టకుండా ఆ కృప మనల్ని వెంబడించాలి అని మనం అనుకుంటే, మనం చేయాల్సిన పనిలో మొదటిగా గమనించినప్పుడు అక్కడ రాయబడిన మాటని దానిని ఆధారం చేసుకొని మనం మాట్లాడుకుంటే, మొదటిగా అక్కడ రాయబడిన విషయాల్లో మనం గ్రహించుకోవాల్సింది, ప్రతి విషయంలో కూడా మనము కలవరము పడకూడదు. ప్రతి విషయంలో కూడా మనము కంగారుగా ఉండకూడదు. దేవుడు మనకి ఆయన ఏం కలగజేస్తాడు అంటే సమాధానాన్ని కలగజేస్తాడు. ఆయన కృప మనకి ఏం చేసింది అంటే సమాధానాన్ని ఇచ్చింది. నీ కలవరాన్ని, నీ భయాన్ని, నీ మానసికమైన ఒత్తిడిని తొలగించింది. ఆయన అనేకమైన సమాధానం కలిగించే వార్తలు నీకు తెలియజేస్తాడు.
నువ్వు కూడా సమాధానంగా ఉండాలి. అప్పుడు దేవుని కృప నిన్ను వెంబడించిదట. రెండోది మనము గమనిస్తే, ఆయన మనతో మాట్లాడుతున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మనల్ని ఆయన చూస్తూ ఉన్నాడని మనము గ్రహించాలి. దేవుని కృప ఆయన కనుచూపు మన మీద ఉండేటట్లుగా చేసింది. నిన్ను మనుషులు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ పరలోకములో ఉన్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. నిన్ను చూస్తున్నాడమ్మా ఆయన. అయ్యా, నిన్ను చూస్తున్నాడు ఆయన. ఆయన నేత్రములో ఆకాశం నుండి కనిపిస్తున్న కిందకి నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా నీ బ్రతుకుని, నీ జీవితాన్ని ఆయన ఒక ఫలభరితముగా మారుస్తాడు. పుటము వేస్తాడు నిన్ను. నిన్ను సువర్ణంగా మార్చి నీ కుటుంబంలో నెమ్మదిని, సమాధానాన్ని కలగచేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఉదయకాలమున ఎవరైతే వాక్యం వింటున్నారో వారిని దీవించండి. వారికి నీ కృపను అనుగ్రహించండి. వారు సమాధానంగా ఉండాలి. వారు నిన్ను చూసే నేత్రములు వారికి దయచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.